చాలా బాగుంది వైలిన్ అంటే.
నేనేం చెప్పానంటే నాది వైలెంట్, నీది వైలెన్స్.
ఏయ్
జగన్నాథ స్వామి నాయన పదగామి భవతు మే హరత్వం సంసారం దూతరామాసారం సురపతే హరత్వం పపానం వీతతీమపారం యాదవపతే అహో దినో నాథే నిహిత చరణో నిశ్చితమిదం జగన్నాథ స్వామి నాయన పదగామి భవతు మే. జగన్నాథాష్టకం పుణ్యం యప్పడేత్ ప్రయతశుచి సర్వపాప విశుద్ధాత్మ విష్ణులోకం సగచ్చతి ఇది శ్రీమత్ శంకరాచార్య విరచితం జగన్నాథాష్టకం సంపూర్ణం. జయ జగన్నాథ స్వామికి. జగన్నాథుడు మనం ఇప్పుడు చదివిన ఈ అష్టకంలో చెప్పారు, జగన్నాథుడు కృష్ణుడే. ఏమిటి రథయాత్ర, ఏంటి దీన్ని సూచిక అంటే, ప్రభాస తీర్థం అని ఒక తీర్థం ఉంది కురుక్షేత్రంలో.
ఓకే.
ఇక్కడికి నిన్న మొన్న చంద్రగ్రహణం అయిందిగా, అలా సోలార్ ట్రిప్ సూర్యగ్రహణానికి వచ్చారు. ఎవరు వచ్చారు? కృష్ణుడు, నందమహారాజు, యశోద, గోపికలు, రాధారాణి. కృష్ణుడు ఏమో ద్వారక నుంచి వచ్చాడు, వాళ్ళు ఇక్కడి నుంచి వచ్చారు. అక్కడ కలిశారు. కృష్ణుడు మరి ఇప్పుడు రాజు కదా, కిరీటం, ఆభరణాలు, ఆ రథం, కథ వేరు. ఈ గోపికలు, రాధారాణి వీళ్ళందరూ అన్నారు, నువ్వు ఇలా సిటీకి వచ్చి పాడైపోయావు, మనం బృందావనం వెళ్ళిపోదాం, నువ్వు అక్కడ చక్కగా పూల కిరీటం పెట్టుకుని ఉండేవాడివి, మనం వెళ్ళిపోదాం అని బృందావనానికి బృందావనానికి తీసుకెళ్లే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఆ తీసుకెళ్ళేటప్పుడు గుర్రాలు విప్పేసి వాళ్ళే రథం లాగారు.
ఓకే.
అలా కృష్ణుణ్ణి కురుక్షేత్రం నుంచి బృందావనానికి తీసుకెళ్లే ప్రయత్నానికి సూచికగానే జగన్నాథ రథయాత్ర జరుగుతుంది.
రథయాత్ర రథయాత్ర జరుగుతుంది.
జగన్నాథ స్వామి ఉండే స్థలం కురుక్షేత్రంగా భావించి, గుండీచా మందిరాన్ని బృందావనంగా భావించి
ఇది ఎన్ని ఏళ్ల క్రితం నుంచి ఈ పరంపర కొనసాగుతుంది?
కొన్ని వేల కృష్ణుడు అంటే
కొన్ని వేల సంవత్సరాలు. అంటే ఎక్కడైనా డాక్యుమెంటేషన్ మనకి చెప్తున్నారా? అంటే ఇక్కడి నుంచి దాదాపు ప్రమాణం.
అదే మన కృష్ణుడు ఈ మహాభారతం జరిగిన సందర్భాల నుంచి అంటే ఒక ఐదు వేల సంవత్సరాలు. అలాగే ఇందాక ఆస్ట్రేలియా విషయంలో అడిగినప్పుడు నిన్న థాయి విమానంలో వచ్చేటప్పుడు నా వెనకాల కూర్చున్న వాళ్ళు బాలి వెళ్ళొచ్చారట.
Bali, okay, Indonesia.
ఎన్ని మూడు నాలుగు రోజులు అని చెప్పారు. ఆవిడ ఏం చెప్పారంటే అక్కడ ప్రతి ఇంటి ముందు ఒక విగ్రహము నైవేద్యం ఖచ్చితంగా పెడతారు. వాళ్ళు చాక్లెట్ తిన్నా బిస్కెట్ తిన్నా నైవేద్యం పెట్టకుండా తినరు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడది?
బాలీలో.
అది ముస్లిం కంట్రీ.
అవును.
ఏ థాయిలాండ్లో ఈ పాలకడలి సువర్ణభూమి ఎయిర్పోర్ట్లో ఉండడం, బయట మూడు తలలతో ఒక పెద్ద ఏనుగు ఉండడం, అంటే ఐరావతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మన సనాతన ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళు ప్రపంచం అంతా ఉన్నాయి.
అవును. అందులో ఏం డౌట్ లేదు.
ఈ ఆస్ట్రేలియాని కూడా అస్త్రాలయ అంటారు అనేది, అలాగే రావణాసురుడు అక్కడ ఆయుధాలు దాచాడు అనేది, ఇలాంటివి కూడా మనం విన్నాం.
హ్మ్.
అయితే ప్రపంచవ్యాప్తంగా మనకు సంబంధించినటువంటి ఎన్నో ఎవిడెన్స్లు ఉన్నప్పటికీ ఈ ప్రపంచం అంతా మనమే రూల్ చేయాలి, మా మతమే ఉండాలి, మా గ్రంథమే ఉండాలనేటువంటి మూర్ఖత్వం లేని వాళ్ళం మనం.
హ్మ్.
మనం వసుదైవ కుటుంబకం అనేటువంటి
అంటే మనం ఎప్పుడు ఎవ్వరి మీద ఏ దండయాత్ర చేయలేదు.
దండలు వేస్తాం అంతే.
<laughs> అంటే it's clear, అంటే ఇందులో ఏ డౌట్ లేదు.
బతికున్నోడికి వేస్తాం, పోయినోడికి వేస్తాం అంతే తప్ప మన యాత్ర కూడా చేస్తాం, దండలు కూడా వేస్తాం, రెండు కలిపి చెయ్యం.
ఏదైనా చేస్తే డిఫెన్సివ్గా చేయవలసి వచ్చింది తప్ప అఫెన్సివ్గా ఎప్పుడు చేయలేదు. అంటే అర్థమైంది నాకు. యా,
మేము అడిగిన దానికి కొంచెం వెనక్కి వెళ్తే మనకు స్వతంత్రం వచ్చిన కొత్తలో మనం ఎవరి మీద దండయాత్ర చేయం కదా, మనం యుద్ధం చేయం కదా, మనకి ఎందుకు ఆర్మీ పని అన్నారట.
అవును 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 అన్నారు. అవును,
ఆ మూడ్ మంచిదే, కానీ మనం ఎందుకు బలం కలిగి ఉండాలంటే మనం ఎవరి మీదో చేయడానికి కాదు, ఎవరన్నా చేస్తే రక్షించుకోవడానికి.
రక్షించుకోవడానికి.
అలా ఆర్మీ అదంతా అలా డెవలప్ అయింది.
అవును.
అర్థమైందా? సరే, ఇప్పుడు జగన్నాథుడి విషయంలోకి వస్తే ఈ జగన్నాథ స్వామి ఆవిర్భావం ఇప్పుడు జగన్నాథాష్టకంలో ఏం చెప్పారంటే భక్తుడు ఎలాంటి భావన కలిగి ఉంటాడని చెప్పారు. నవయ్య చే రాజ్యం, నాకు రాజ్యం వద్దు, సుందరీమణులొద్దు, కవితా శక్తి వద్దు, నాకు నీ దర్శనం కావాలని ఆయన చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా ఆయన దర్శనం కోసం ఒక ఆయన తపించారు. ఆయన పేరు ఇంద్రద్యుమ్న మహారాజు.
ఇంద్రద్యుమ్న మహారాజు.
ఆయన కలొచ్చింది, చాలా బాగున్నాడు, దేవుడు ఉన్నాడు మా రాజ్యంలోనే, వెతకాలి విద్యాపతి అని ఆయన మంచి రైట్ హ్యాండ్ని పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరిగి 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 ఎక్కడో ఒక అడవిలో ఒక శబరాస్ అని పందులు కాసే వాళ్ళ అమ్మాయిని ఈయన పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఎవరు? విద్యాపతి.
హ్మ్.
పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ ఇంట్లో పొద్దున్నే మంచి సుగంధ వాసనలు వస్తున్నాయి.
ఓకే.
ఏ పందుల పెంపకంకి సుగంధానికి సెట్ అవుతుందిగా, ఏంటి ఈ పొగలు ఏంటి, అగరబత్తులు ఏంటి, మంచి వాసనలు ఏంటి అని ఈ అమ్మాయిని అడిగాడు భార్యని.
సంబంధం లేదు.
మా నాయన ఎక్కడికి వెళ్ళి వస్తాడు పొద్దున్నే అంది.
హ్మ్.
నేనే వెళ్తాను అన్నాడు.
హ్మ్.
నాన్న ఇలా అల్లుడు గారు ఎలా అడుగుతున్నానంటే, అయితే కళ్ళు గంటలు కడతారు అన్నాడు.
హ్మ్.
ఏదో ఒకటి ముందు వచ్చిన పని అది, కళ్ళు గంటలు కడితే ఈయన బుర్రవాడి ఆవాల గింజలు జేబులో పెట్టుకుని వెళ్ళాడు.
హ్మ్.
అంతే. ఆ కొండ మీదకి తీసుకెళ్తే వాళ్ళ మామగారు ఈయన గింజలు వేసుకుంటూ పోయాడు. ఆడికి వెళ్ళిన తర్వాత కట్లు ఇప్పాడు. వీళ్ళు పక్కన దాక్కున్నారు. ఆకాశం నుంచి బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు వీళ్ళంతా వచ్చారు విమానాల్లో. ఆ కొండ గుహకి అడ్డం ఉన్న శిలను తొలగించారు. లోపలేమో నీలమాధవుడు ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు.
హ్మ్.
వీళ్ళంతా పూజలు చేసి ఆ దేవతా పుష్పాలు వేసి సుగంధ ద్రవ్యాలు పూసి వాళ్ళు భజన చేసి వెళ్ళిపోయారు. వీరికంతా కలగా ఉంది. వాళ్ళు వెళ్ళిపోయాక వీళ్ళ మామ పూలు అవి తీసుకున్నాడు. మళ్ళీ ఈయన కలగంతలు కట్టేశాడు. మళ్ళీ కిందకు వచ్చేసారు. ఈయన వచ్చిన పని అయిపోయిందిగా, అంతే గుర్రం వేసుకుని రయ్యమని రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు.
అయిపోయింది.
వెళ్ళిపోయి ఏమండి ఇలాగా కనిపెట్టాను అన్నాడు. వచ్చారు వీళ్ళిద్దరు. వీళ్ళు వచ్చేసరికి మొలకలు వచ్చింది, బండగుత్తు.
ఓకే.
ఆ మొలకలు పట్టుకుని పైకి వెళ్ళిపోయారు.
ఏమి లేదు.
ఇంకా రాజుగారు మెంటల్ ఎందుకు ఇంకా మనశ్శాంతి పోయింది, విరహం, భగవంతుని నేను చూడలేకపోయాను, పాపిస్తున్నా, అది ఇది అని బాధపడిపోతున్నాడు. అప్పుడు ఈ విశ్వకర్మ, ఈ దేవతా శిల్పి ఉన్నారు కదా, వారు వచ్చారు.
హ్మ్.
వచ్చి నేను చెక్కుతాను కానీ ఎవరు లోపల రాకూడదు, నేను తలుపు తీసేదాకా అన్నాడు.
హ్మ్.
నెలలు గడిచిపోతున్నాయి, ఈయనకి ఆత్రం ఆక్క తలుపు తీశాడు. వాళ్ళు చెక్తూ ఉన్నారు కదా,
అవును.
అంతే. దారు బ్రహ్మ అంటారు, దారు అంటే చెక్క కదా.
అవును.
అలా అర్ధాంతరంగా ఆగిపోయిన ఆ మూర్తులే జగన్నాథ, బలదేవ, సుభద్ర.
అచ్చా! ఓకే.
ఇంకా రాజుగారు మళ్ళీ
మళ్ళా మళ్ళా స్టార్ట్ ఏడిపోయింది.
మళ్ళీ డిప్రెషన్, అయ్యో ఇలా చేసాను అది ఆ భగవంతుడి పట్ల ఆయనకున్న అనురాగం అది.
మళ్ళీ ఇంకొక ఆ!
అప్పుడు భగవంతుడు ఆ శరీరవాణిగా నువ్వు బాధపడకు, దీని వెనకాల ద్వాపరయుగం స్టోరీ ఉంది. మా చెల్లి నేను బలరాముడు మేము ఏదో బయటికి వెళ్ళాం అలా సరదాగాను. ఈ లోపల మా పెద్దమ్మ మా పత్నులు అందరూ కూర్చుని గోశాలలో మీటింగ్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
మా పెద్దమ్మేమో వీళ్ళు ఏమండి మీ చిన్న అబ్బాయి గారు ఇలా అల్లరి చేసేవారంట కదా, ఏమన్నా చెప్పండి అత్తగారు అని వాళ్ళు అడుగుతుంటే ఈవిడ అవి చెప్తూ ఉంటే వాళ్ళు ఆనందిస్తూ ఉంటే బలరాముడు కృష్ణుడు సుభద్ర వచ్చి లోపల ఏం జరుగుతుందని చెప్పి ఏదో బల్ల మీద నిలబడి ముందు కృష్ణుడు చూశాడంట.
హ్మ్.
ఆయన గురించి అక్కడ వాళ్ళ పెద్దమ్మ రోహిణి చెప్తుంటే ఆయన ఆశ్చర్యంతో పెద్ద కళ్ళి పెద్ద చెవులు అయిపోయాడంట.
హ్మ్.
ఒరే నువ్వు దగ్గర అని బలరాముడు, మళ్ళీ ఆయన అలా, మళ్ళీ సుభద్ర, వీళ్ళ రూపాల్లో ఆ చేంజ్ వచ్చేసిందంట.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు మళ్ళీ come back to the original position అనుకున్న లోపల నారదుడు వచ్చేసాడు.
హ్మ్.
ఏం చూడలేదు కదా అన్న, చూసా అన్నాడు. ఎవరు చెప్పకు, అది ఒక రాజుగారికి ఇది వరంగా మేము ఇవ్వాల్సి ఉంది అని చెప్పారు. సరే, ఎప్పు అప్పుడు ఎక్కడైతే వాళ్ళు అలా అయిపోయారో చూడండి, జగన్నాథ్ కళ్ళు ఎలా ఉంటాయి, ఆశ్చర్యంగా ఉంటాయి కదా.
అవును. అవునవును. అవును.
అలా కృష్ణ కథలను కృష్ణుడు వింటేనే ఆశ్చర్యచకితంగా, అంటే దీని మూలం చెప్తున్నా, మూలం అలా దానికి ప్ర అలా ఆ ప్రతీకే ఇక్కడ విశ్వకర్మ.
హ్మ్. మూ మూలం మూలం. యాహ్! ద అది ఎట్లా ఒరిజినేట్ అయిందనేది దాని కథ అది.
నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు తలుపులు తీసిన దానికి అని చెప్పి అప్పుడు భగవంతుడు చెప్పి గుడి కట్టి దాన్ని ప్రతిష్ఠ చేయమన్నారు.
హ్మ్.
ఇది బాగా వినండి. ఈయన గుడి కట్టించాడు రాజు కదా, అద్భుతం. ఎవరు చూశారండి జగన్నాథ్ పూరి?
లేదు చూడలేదండి అందుకే.
పూరి తినడం కాదు నేను అడిగింది, జగన్నాథ్ పూరి మూవీ కూడా కాదు, పూరి వెళ్ళారు కదా మొన్న వచ్చావు కదా నువ్వు, చూడండి బాగుంది, పెద్ద గుడి, చాలా రెండు కళ్ళు చాలు, ఎలా చూడాల్సిందే.
లేదు చూడలేదు. ఆ! చూడాలనుకుంటున్నా ఒకసారి. అవును. నేను మీదొక ఫోటోగ్రాఫ్ చూసా. అంటే ఆ!
చూసారు కదా.
అంటే కెమెరాలో పట్టనంత వర్టికల్‌గా బావుంది.
అసలు అసలు మీకు అర్థం కావాలంటే ఆ పైన ఈ ఇది ఉంటుంది, ఏంటిది
గోపురం.
సుదర్శన చక్రం.
ఆ!
ఆ చక్రంలో ఒక రిమ్ అంత ఉండం మనం, ఆ చక్రం దగ్గర మనం ఎంత ఉంటాం.
అవును. అవును.
అరే అది ఎన్ని టన్నులు ఉండాలి, అంత పెద్దది పైకి ఎలా ఎక్కిచ్చారు, దాని మీదకి ఎక్కుతాడు మనిషి ప్రతిరోజు, ఎక్కి జెండా మారుస్తాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కరోజు జెండా మార్చకపోయినా గుడి మూసేయాలి సంవత్సరం పాటు.
అదే.
అక్కడే జెండా
ఆపోజిట్లో ఎగురుద్ది. Yes, your right. So మొత్తానికి ఈయన గుడి కట్టించాడు.
హ్మ్.
ముహూర్తం మరి ఎవరన్నా పెద్ద పెద్దవాళ్ళని పిలవాలిగా, సీఎంను పిఎంను. ఈ విశ్వానికి పిఎం ఎవరు? బ్రహ్మదేవుడు.
హ్మ్.
సో ఆయన పిలుద్దామని వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మాట్లాడి వచ్చాడు. వచ్చేసరికి ఇక్కడ ఎవడు ఆయన గుర్తుపట్టట్లే.
హ్మ్.
ఇప్పుడు మీరంతా ఇక్కడ ఉన్నారు నాన్న, దేనికి వచ్చారు?
హ్మ్.
నాతో ఇంటర్వ్యూకి వచ్చారు.
అవును.
ఇప్పుడు నన్ను ఎవడో కూడా దేకపోతే
<laughs>
హే my Kaun high అనిపిస్తుందా లేదా? ఈ ఈయన రాజు అయ్యుండి ఎవడు పలకరించట్లేదు ఈయన్ని, మంచి హడావిడిగా ఉన్నారు గుడిలో.
అనిపిస్తుందండి. హ్మ్. హ్మ్.
ఎవడు ఆపి ఏం జరుగుతుందా అన్నాడు. నీకు తెలీదా ఇవాళ ప్రతిష్ట అన్నాడు. అసలు నేను లేకుండా ప్రతిష్ట, నువ్వెవరు అన్నాడు. ఎలా ఉంటుంది అసలు?
<laughs> ఆబ్వియస్ కోపం వచ్చేస్తది.
మామూలు ఉండదు కదా. రాజు అంటే రజోగుణం, రాజు అంటే రజోగుణం.
రాజు కాబట్టి ఖచ్చితంగా కోపం వస్తది.
అదేమిటి నేను మీరు నువ్వా మీరు నువ్వు మా రాజు, మా రాజు ఆయన విద్యాపతి అన్నాడు.
హ్మ్.
ఎవడు రాడు వెళ్ళరమ్మను అన్నాడు.
హ్మ్.
అంతే వాళ్ళిద్దరు జగడం.
యాక్చువల్గా ఏం జరిగిందో ఇప్పుడు చెప్తా. అలా అలా కొట్టేసుకుంటే అప్పుడు అక్కడ కాకభూషణ్ అని కాకుంది.
హ్మ్.
అది ఎప్పుడుదో కృతయుగం నాటిదో త్రేతాయుగం నాటిదో, అది రామ్ అంటది, కావు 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 అందో.
ఆహా!
ఈ మధ్యలో ఆస్ట్రేలియా తీసుకొద్దాం, ఇంకా వీడియో పెట్టలేదు, కాకి గోళాన్ని పెడదాం అనుకున్నాను.
<laughs>
ఎందుకంటే నాకు ఆస్ట్రేలియాలో కనబడిన కాకులు తెలిసిన కాకులు కాదు, బలిసిన కాకులు.
హ్మ్. పెద్ద పెద్దగా ఉన్నాయా?
అసలు వాటి కళ్ళ చుట్టూ తెల్లని వలయం, అవి అరిస్తే విలయం, అవి తింటే ప్రళయం.
ఆ! <chuckles> అంత భయంకరంగా. <laughs>
ఒట్టున అది ఇత్త బొంతకాకులు అంటారే, బుద్ధిగా ఉన్నాయి, అది అరిస్తే చెవులు గొంతలు పడిపోతాయి.
ఆ!
అలా అది రౌడీజంలా ఉంది అసలు.
<laughs>
సరే ఏమిటా ఈ కాకిగోళం పెడదాం, ఖాళీ లేక పెట్టలే. సో మొత్తానికి ఈ కాకభూషండి రామ్ రామ్ అంటది అది.
హ్మ్.
అది ఉండి రాజా ఆగండి, మీరు అతనితో గొడవ పడకండి, అతను ఒకప్పటి మీ విద్యాపతి అంది. ఇప్పుడు రాజు ఎవరు? అప్పుడు విద్యాపతి.
హ్మ్.
ఈయన బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న ఐదు నిమిషాల్లో ఇక్కడ మొత్తం సినిమా అంతా తిరగబడిపోయింది.
హ్మ్.
వందల సంవత్సరాలు గడిచిపోయి ఈ గుడి సముద్రంలో వెళ్ళిపోయింది, ఇసుకలోకి ఎప్పడిపోయింది.
హ్మ్. <chuckles> అదే. ఆ! హ్మ్.
అప్పుడు రాజుగారు కట్టించారండి అని ఈయన చెప్తే ఈయన ఇసుకలోని తీసి ప్రతిష్ఠ చేస్తున్నాడు.
హ్మ్. ఓకే.
ఆ రోజు ఈయన కిందకు వచ్చాడు.
హ్మ్.
సో అప్పుడు చెప్పాడు, బ్రహ్మదేవుడు వచ్చాడు, నువ్వు బాధపడకు, వీడు నీ రైట్ హ్యాండే ఇప్పుడు కింగ్ అయ్యాడని చెప్పి. అలా అప్పుడు అలా ప్రతిష్ఠ అయింది. అలా జగన్నాథుడు, అందుకనే నీలాచలము అంటారు. మేము కీర్తన చేసేటప్పుడు నీలాచలే ప్రభు హే జై జగన్నాథ్ జై జగన్నాథ్ స్వామి జై జగన్నాథ్.
హ్మ్.
అలా జగన్నాథ స్వామి. ఇప్పుడు మనం లాస్ట్లో ఏం చెప్పాం? జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే. స్వామి జగన్నాథ స్వామి నయన పదగామి, మా పట్ల దయ చూపించి నీ కన్నులతో మమ్ము చూడు అని.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనం అందరం దేవుణ్ణి చూసాము దేవుణ్ణి చూసాం అంటాం, అది పెద్ద విషయం కాదు.
హ్మ్. అతను మనల్ని చూడ్డం. తర్వాత ఈ బూతులు తిట్టుకోవడం ఏమిటంటే, తిట్టుకోవడం ఏదో ఒక కల్చర్ ఉంటుందంట కదా అక్కడ స్వామివారు.
దేవుణ్ణి తిడతారు, తిట్టుకోవడం ఉండదు.
అదే దేవుని తిట్టడమే నేను చెప్పేది. మామూలు ఎందుకు తిడతారు?
దేవుణ్ణి ఎందుకు తిడతారని అడుగు. బూతుల కల్చర్ కాదు,
నేను అంటుంది వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారని కాదు, ఎక్కడా లేని.
అంటే అది అలా ప్రతిధ్వనిస్తుందని చెప్తున్నా.
అచ్చా.
ఆయన సంవత్సరం అంతా గుళ్ళో ఉంటాడు కదా, ఈ కొద్ది రోజులు బయటకు వస్తాడు కదా, వచ్చేటప్పుడు ఆయనకి ఇష్టం ఉండదు, రాడు, చాలా బరువు ఎక్కేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అనుభవించవచ్చు,
హ్మ్.
కదలనుగా కదలడు. అక్కడి నుంచి ఇక్కడ తెస్తే దేవుడు కనపడతాడు.
హ్మ్.
ఈ దేవుని తేవడానికి అసలు చాలా హెవీగా ఉంటాడు.
హ్మ్. అదే అదే ఆల్మోస్ట్ సజీవంగా ఉంటుందని.
అదొకటే కాదు, అది మళ్ళీ ఇంకొకటి చెప్పాలి, అప్పుడు ఇంకా మళ్ళీ ఎక్స్పాండ్ అయిపోతుంది.
వద్దులే, ఎంత సాధ్యమో అంతే చెప్పండి.
మళ్ళీ ప్రా అది మళ్ళీ మీరు అది మళ్ళీ అడగండి ఎప్పుడైనా.
అడుగుతా, ఎంత అడుగుతాను, నాకేం తొందరలే.
అది భగవంతుడిని మొత్తం విగ్రహాలు మారుస్తారు పన్నెండేళ్ళకు ఒకసారి అధిక ఆషాఢంలో.
హ్మ్. హ్మ్.
అది మళ్ళీ అడగని చెప్తాను. సో ఇప్పుడు దేవుడు బయటకు వచ్చేటప్పుడు కొంత దూరం వచ్చి ఆగిపోయి వీళ్ళని అసలు కదలడు, గుమ్మం దాకా వస్తాడు, కదలడు.
హ్మ్.
అక్కడ భయంకరమైన క్రౌడ్ ఉంటుంది.
హ్మ్.
ఈయన తీసుకెళ్ళేటప్పుడు కొంత దూరం రాక కొంత దూరం వెళ్ళి ఈ బరువు ఎక్కువైపోయి ఇలా అల్లరి చేస్తే వీళ్ళు ఒక తిట్టు నాకు తెలుసు, ఏ రోజుకి ఎనిమిది సార్లు చప్పన బాబు పెడితే తిని బలిసి ఇంకా చాలా ఉంటాయి మనకు తెలదు.
<laughs> అదే.
అంటే వాళ్ళకున్న రిలేషన్ నేను చెప్పేది
అదే. ఇంటిమసీ అంతే. ఏకాత్మ భావన.
వాళ్ళకుంది. దానికి రుజువు కూడా చెప్తాను. మీరు అక్కడ చూడండి, పైన గుడి గోపురం మీద మూడు నామాలు ఉంటాయి మన వెంకటేశ్వర స్వామి లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ రామానుజుల వారి సాంప్రదాయం ఉండదు, ఓన్లీ ఆ పాండాస్తే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఏమైంది, కొంతమంది శ్రీ వైష్ణవులు అక్కడికి వెళ్ళరు కూడా.
హ్మ్.
నేను అడిగాను, అది మా ఆచార్యులకి అంటే వాళ్ళు అట్ట అవుతారు.
అదే.
ఎలా అట్ట అవుతారంటే రామానుజుల వారు అక్కడికి వెళ్ళారు. మరి మాస్టర్ మాస్టర్లాగే ఉంటారుగా, టీచర్ అన్నాక బెత్తం పట్టుకోకుండా ఉండరు.
అవును. హ్మ్.
సో ఆచార్య అంటే టీచర్ ఆయన. వీళ్ళు జగన్నాథ స్వామితో నువ్వు చెప్పినట్టు ఇంటి మసి, ఇలా ఇంట్లో మసి అన్నీ రాసేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు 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 కూడా చూడచ్చు, కిల్లి చేసుకుంటారు. సో ఈయన ఎవరు, ఏంట్రా ఏం చేస్తున్నారు మీరు, భగవంతుడు అనుకున్నారా, మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇంట్లో మనిషి అనుకున్నారా, రేపు మార్నింగ్ రండి అంత సిస్టమ్ చెప్తాను అన్నారు.
అని ఆచార్యుల వారు. ఆ!
ఎవరు
రామానుజుల వారు.
అంటే ఇప్పుడు ఆయన పెద్ద ఆయన, ఆయన ఏమి వీళ్ళు ఎదిరించలేరు. వీళ్ళు వెళ్ళి జగన్నాథ స్వామి చెప్పారు, స్వామి
హ్మ్. <laughs>
మమ్మల్ని రేపు పొద్దున్న చాలా రూల్స్ అంట, నువ్వు నీ దగ్గర అంతా అలా ఉండకూడదంట,
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకెవరన్నా ఇట్లా వీళ్ళ అప్పీలు వీళ్ళు చేశారు.
ఆ! వీళ్ళు చెప్పేది వీళ్ళు చేస్తారు.
సో జగన్నాథుడు మై హోనా అని చెప్పాడు. అని చెప్పి రాత్రి నువ్వు ఇప్పుడు ఉదాహరణకి నువ్వు ఏ ఇంట్లో పడుకుంటావు, రేపు పొద్దున ఆ ఇంట్లో లేస్తావుగా, ఎవడైనా అంతే కదా.
ఆబ్వియస్‌లీ. అంతే.
కానీ జగన్నాథ రామానుజులు వారు పూరిలో పడుకున్నారు, కూర్మ గ్రామంలో లేచారు.
హ్మ్.
శ్రీకూర్మం, కూర్మ గ్రామం కాదు, ఎక్కడ శ్రీకాకుళం, ఒరిస్సాలో పడుకుని ఏపీలో నిద్రలేవడం ఏంటి, రైలు కాదు కాదు, మఠంలో పడుకున్నారు.
<laughs> రాలేదు. ఆ! ఆ! హ్మ్. అవును. యాహ్! It's a
పొద్దున్న లేచేసరికి శ్రీకూర్మం, సరే స్వామి ఇక్కడ ఏదో చేయించాలని తెచ్చావా సరే అని వచ్చారు.
హ్మ్.
సో అక్కడ వాళ్ళతో నువ్వు చెప్పిన ఇంటిమసీ గురించి చెప్పాను. సో అందువల్ల వాళ్ళ అలా క్లోజ్గా ఉంటారు పాండాస్.
హ్మ్.
కొందరు రూట్గా కూడా ఉంటారు. నా భాష చెప్తే pandas coming on Hondas eating bondas sometimes behave like goondas.
హ్మ్. <laughs>
ఇక్కడ పూరి విషయంలో కూడా ఇప్పుడు చాలా మారింది, కానీ పూరి దగ్గరలో సాక్షి గోపాలని ఉంది.
హ్మ్.
ఆ సాక్షి గోపాల్ దగ్గర అయితే మేము ప్రత్యక్షంగా చూసాం. ఆ క్యా ఇత్నా బడా గాడి మే ఆయానా దేదోనా దస్ హజారు దేదో ఇలా ఆ కొన్నాళ్ళు గుడి కట్టేశారు ఇలా గుండాయిజానికి, గుడి క్లోజ్ చేశారు. తర్వాత కోర్టుకి వెళ్ళి అట్లా అట్లా వచ్చింది అనుకోండి.
అదే. ఆ! ఆ!
సో కానీ Orissa poor state but pure state కూడా, పూరు ప్యూర్.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నేను మొన్న మెల్బోర్న్ వెళ్ళానా, సిడ్నీ వెళ్ళానా, బ్రిస్బేన్ వెళ్ళానా, దాదాపు పన్నెండు రోజులు తిరిగానా, పది చర్చిలు చూడలేదు నేను.
హ్మ్. అచ్చా!
నేను ఎవరో చెప్పారు కైకలూరా, కైకలూరు కాదే ఇంకోటి ఏదో చెప్పారండి కృష్ణా జిల్లాలో కామేదో వచ్చింది. ఒక ఊళ్ళో రెండు వందల ఇరవై చర్చిలు ఉన్నాయంట.
అదే చర్చిల మధ్య ఊరుందన్నట్టు.
అలాగా గొర్రెల మధ్యలో మనుషులు
<laughs>
కాదు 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 కా అదే మొత్తానికి కృష్ణా జిల్లాలోనే what ever it may కా విషయం అంటే ఏంటంటే ఎవ్వరికి ఇంత గొప్ప జ్ఞానం తెలియకపోవడం వల్ల.
కాదు. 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 చిన్న పల్లెటూరు గురించి చెప్తున్నారాయన. ఏదో గ్రామం but అ అంత ఉన్నాయి చర్చిలు. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి మీరు క్రైస్తవ ఇస్లాంలో గట్టిగా ఫ్యూ పర్సన్సే ఉంటారు, వై వైడ్గా ఏముండదు, ఉంటే వైల్డ్ ఉండాలి తప్ప వైడ్ ఉండదు.
అవును.
గట్టి ఒక ఎన్ని ఎన్ని పాత్రలు ఉంటాయి మీరు ఆ బుక్ అయినా ఈ బుక్ అయినా, అవునా అవునా Very few.
ఆ! అవును. పాత్రలు కొన్ని. కొన్ని. అవును.
మరి కేవలం జగన్నాథ స్వామి గురించి చెప్పాలంటే మన జన్మ చాలదు,
హ్మ్.
అదే భాగవతం మాట్లాడడానికి మన జన్మ చాలదు.
హ్మ్.
ఇంకోటి ఏమిటంటే ఎవరైతే కృష్ణతత్వాన్ని కానీ రామతత్వాన్ని కానీ శివతత్వాన్ని కానీ అమ్మవారి తత్వాన్ని కానీ ఈ షణ్మతాల్లో ఏదున్నా వాడు ప్రపంచ నాశనాన్ని పనిచేయడు, వాడి లోపల ఉన్న దుర్గుణ నాశనాన్ని పనిచేస్తాడు వాడు, అవునా?
హ్మ్. అవును. అవును. అందులో ఏ సందేహం లేదు.
సో కాబట్టి ప్రపంచమైనా దేశమైనా బాగుండాలంటే విగ్రహారాధన చేయాలి.
హ్మ్.
కేవలము వినాయకుడి యొక్క పండగ మొన్న చేయడం వలన కొన్ని లక్షల కోట్లు వచ్చినాయి.
హ్మ్.
చివరికి వినాయకుడిని నమ్మనోళ్ళు కూడా ఆయన ముందు అమ్మడానికి వచ్చారు. అది టెంట్ల బ్యాచ్, గొర్రెల బ్యాచ్ కూడా.
హ్మ్. అవును. వస్తారు. వస్తారు. డబ్బులు కావాలి గదా!
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు నువ్వు ఎవరినైతే దైవం కాదనుకుంటున్నావో వాళ్ళ దగ్గరే బతుకుతున్నావు. సో ఎందుకంటే నిజమైన దైవం కాబట్టి.
హ్మ్.
నువ్వు గాడ్ అనుకున్నావు, నీకు కూడు పెట్టలేకపోతున్నాడు, పేరు పెట్టలేకపోతున్నాడు. సో కాబట్టి ఈ అనైతికత వలన ప్రపంచానికి ప్రమాదం.
హ్మ్.
ఇప్పుడు ప్రాబ్లం అంటే అనైతికత. నేను ఎవరికైనా టాస్క్ ఏం చెప్తా అంటే వాడు ఏదేదో వాగేస్తాడు కదా, నేనేం చెప్తా అంటే నీ పేరు, మీ అమ్మ నాన్న పేరు, నువ్వు నమ్మిన బుక్లో ఉంటే వెంటనే ఫోన్ చేయంట, వాడు జన్మకు చేయడు.
హ్మ్. అది అయ్యే పని కాదది.
అది ఒకటి ఓ శాంపుల్ చెప్తున్నా. రెండు, నా పూర్వీకులు గొప్పోళ్ళు అని చెప్పగలిగితే వెంటనే ఫోన్ చేయంట.
హ్మ్. చేయరు.
అది జరగదు.
జరగదు. లే అంటే ఆ కాంటెక్స్టే లేదక్కడ.
ఎందువల్లంటే అనైతికత.
అనైతికత.
ప్రాబ్లం మతం కాదు, అనైతికత.
అనైతిక.
కాబట్టి అనైతిక మతములు నశించుగాక, ఎడారి మతములు నశించుగాక, క్రూర దుర్మార్గ దుష్ట మతములు నశించుగాక, పాషండ మతములు నశించుగాక, దేశభక్తి లేని మతములు నశించుగాక. ఇది విషయం.
ఇప్పుడు కామన్ విషయం అండి, మీకు చిన్న విషయం చెప్తున్నాను. మీరు ఎవరైనా ఓ సాధువో ఒక పూజారో తప్పు చేస్తే ఒక వెయ్యి మంది హిందువుల్లో ఓ ఐదు ఆరు వందల మంది హిందువులు తిడతారండి, అవునా?
అవును.
మీరు ఒకసారి అటు చూడండి, అలా జరగదు అక్కడ. తిరుపతిలో ఆడెవడో పాస్టరు రేపో ఎల్లుండో చేశాడు, చేస్తే రెండు మూడు రాష్ట్రాల నుంచి వచ్చేసారు పాస్టర్ గోర్లు వాడిని ప్రొటెక్ట్ చేయడానికి. ఇప్పుడు ఎంత సందర్భం వచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తబ్లిగే జమాతే అనేటువంటి ఒక నిషేధిత సంస్థకి తిరుపతిలో రెండు రోజులు మూడు రోజుల్లో సభ జరుపుకోవడానికి అనుమతి ఇచ్చిందని తెలిసింది. క్యాన్సిల్ చేశారని కూడా తెలిసింది. చేస్తే ధన్యవాదాలు. అది thank you very much.
Brindavana Vihari Brindavana Vihari భక్తజన సంచారీ భక్తజన సంచారీ బృందావన విహారీ. సో మీలో ఉన్న కృష్ణుడికి ఇక్కడి నుంచి శిరస్సు మీద నమస్కారం చేస్తూ, కోటి మెట్లు బడి రాలేము ఏ పాటి కానుకలు తేలేము, కోటి మెట్లు బడి రాలేము ఏ పాటి కానుకలు తేలేము, ఈ మనుజులు నీకై చేతులు చాచి నా తండ్రి అననెనరుందా హరి గోవింద గోవింద, తిరుమల మందిర సుందర హరి గోవింద గోవింద, గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద
Govinda.
So మీ సమయానికి మీ ఓపికకి ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్న సమర్పణ శ్రీ సరస్వతి.
Hare Krishna.